పెద్దపల్లి జిల్లా రామగుండంలో కాంగ్రేస్ ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన మాట ప్రకారం వెంటనే రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం ముందు రామగుండం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో ధర్నా చేశారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ చేయిగుర్తుకి ఓటు వేసిన పాపానికి అదే చేత్తో కాంగ్రేస్ ప్రభుత్వం రైతులను నట్టేట ముంచిందని అన్నారు. ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి రైతులందరికీ చేస్తామని చెప్పి ఇప్పుడు పదమూడు కొర్రీలు పెట్టి తప్పించుకునే ప్రయత్నం చేస్తుందని, దాదాపు యాభై లక్షల మంది అర్హులైన రైతులు ఉంటే ఇరవై లక్షల మందికి కూడా రుణమాఫీ చేయలేదని అన్నారు. దేవుని నెత్తి మీద చేయి పెట్టి ఆగస్టు పదిహేను వరకు రుణమాఫీ చేస్తామని ఓట్లు వేసి ఇప్పుడు రైతుల కడుపు మీద కొట్టడం జరిగిందని గుర్తు చేశారు. బడ్జెట్లో ఆర్భాటంగా ముప్పై ఒక్క వేల కోట్లు పెట్టి అసలుకు వచ్చేసరికి కొసరు పదిహేడు వేల కోట్లు మాత్రమే మాఫీ చేశామని ప్రభుత్వం చెప్తుందని అన్నారు. రైతులు అంటేనే కాంగ్రెస్కు చిన్న చూపని, రుణమాఫీ లేదు, రైతు బంధు పదిహేను వేలు కాదు కనీసం పదివేలు కూడా అర్హులకు రావట్లేదని అన్నారు. రైతు పంట బీమా పథకం ఊసేలేదని, వడ్లకు క్వింటాల్కు ఐదు వందల బోనస్ ఇవ్వలేదని, ఇలా ప్రతి అంశంలో రైతుని మోసం చేయాలి అని కాంగ్రేస్ కంకణం కట్టుకున్నదని తెలిపారు. కాంగ్రేస్ కేవలం హైడ్రా పేరు చెప్పి హైదరాబాద్ చుట్టే తిరుగుతుందని అన్నారు. మరి మిగతా జిల్లాల ప్రజలు అంటే పట్టింపు లేదా? ఇది ప్రజాపాలన కాదు, దగాపాలన అని ఎద్దేవా చేశారు. తక్షణ చర్యలు తీసుకుని రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఈ నిరసన కార్యక్రమాలు కాస్త ఉద్యమ కార్యాచరణగా రూపుదిద్దుకుంటాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిడుగు కృష్ణ, బోడకుంట సుభాష్, కోమల మహేష్, కొండపర్తి సంజీవ్, గోపగాని నవీన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ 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 సీఎం సీఎం రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే.
C M C M Congress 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 C M C M C M.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. మోసపూరిత హామీలు ఇచ్చిన కాంగ్రేస్, మోసపూరిత హామీలు ఇచ్చిన కాంగ్రేస్, వద్దురా నాయనా. C M C M C M C M C M C M Congress Congress వద్దురా నాయనా, వద్దురా నాయనా.
చేయి గుర్తుకి ఓటేసి ఓటేసినటువంటి రైతులకి అదే చెయ్యితో ఇవాళ రైతుల నోట్లో మట్టి కొట్టేటువంటి ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఎన్నికల ముందు ఎలాంటి ఆంక్షలు లేకుండా బేషరతుగా రెండు లక్షల లోపు రుణాన్ని మాఫీ చేస్తామని చెప్పి రైతులకు మాట ఇచ్చి ఇవాళ అనేక ఆంక్షల్ని పెట్టి ఇవాళ రైతులని అరిగోస పెడతా ఉన్నది ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో యాభై లక్షల మంది రైతులు ఉంటే రుణమాఫీ కొరకు కనీసం ఇరవై లక్షలు కూడా ఇప్పటి వరకు దాటనటువంటి పరిస్థితి. ఇవాళ దేవుడి పైన ఒట్టు పెట్టి దేవుడి నెత్తి మీద ఒట్టు పెట్టినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ ఆ మాట తప్పి ఇవాళ రైతులని అరిగోస పెడతా ఉన్నారు. ఆర్భాటంగా బడ్జెట్లో ముప్పై ఒక్క వేల కోట్ల బడ్జెట్ని పెట్టి ఇవాళ కేవలం పదిహేడు వేల కోట్లు మాత్రమే రుణమాఫీ చేసినామని చెప్పి ఇవాళ ప్రభుత్వం చెప్తా ఉన్నది. ఇవాళ హామీలకి ఇవాళ అమలులోకి వచ్చేసరికి అసలు పూర్తిగా వ్యత్యాసం, హామీలకు ఇచ్చినటువంటి దానికి ఎట్లాంటి సంబంధం లేకుండా ఇవాళ రైతులని అనేక రకాలుగా ఇవాళ మోసం చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవాళ రైతు రుణమాఫీ లేదు, రైతు బంధు పదిహేను వేలు కాదు కదా పదివేలు కూడా నోచుకోలే ఇవాళ రైతులు. ఇవాళ వడ్లకి ఐదు వందల బోనస్ ఇస్తామన్నారు, అది లేదు. రైతు పంటకు సంబంధించినటువంటి బీమా లేదు. ఇవాళ పూర్తిగా రైతులని విస్మరిస్తా ఉన్నది. ఇవాళ రైతులంటేనే కాంగ్రెస్ పార్టీకి ఇవాళ ఇష్టం లేదా ఈ దీంతో అర్థమైతా ఉన్నది. ఇవాళ మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ నుండి. ఇవాళ పెద్ద ఎత్తున ఇవాళ రామగుండం నియోజకవర్గంలో ఆందోళన చేస్తా ఉన్నాము. ఇవాళ కనీసం నలభై శాతం కూడా రైతులకి రుణమాఫీ ఇవాళ అందలేదు. ఇవాళ లక్ష లోపు ఉన్న వాళ్ళు, రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళు ఇవాళ రైతులంతా కూడా ఈరోజు ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళు చెప్తా ఉంటే ఒక్కొక్కరు నిజంగా కూడా కళ్ళెంబడ నీళ్ళు వస్తా ఉన్నాయి. ఇవాళ అధికారుల చుట్టూ, ఇవాళ బ్యాంకుల చుట్టూ, ఇవాళ ఆఫీసుల చుట్టూ ఇవాళ చెప్పులు అరిగేటట్టుగా రైతులు తిరుగుతా ఉన్నారు. ఇవాళ ఒక్కటే హెచ్చరిస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.
ఇవాళ రైతేసినటువంటి రాజ్యం ఎత్తేడిసినటువంటి వ్యవసాయం బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. ఇవాళ ఏదైతే మీరు రైతులని గోసపుచ్చుకుంటా ఉన్నారో, రైతులను ఏడిపిస్తా ఉన్నారో తప్పకుండా భవిష్యత్తు లోపల దానికి తగినటువంటి బుద్ధి చెప్పడానికి రైతాంగం సిద్ధంగా ఉన్నదని చెప్పి సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ రామగుండం తహసీల్దార్ ఆఫీస్ ముందు ఇవాళ పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలమంతా ఇవాళ రైతులతో సహా ధర్నా కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇవాళ బేషరతుగా ఇప్పటికైనా రెండు లక్షల లోపున్నటువంటి ప్రతి ఒక్క రైతు రుణాన్ని మాఫీ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేకపోతే రామగుండం బీజేపీ పార్టీ రైతుల పక్షాన ఎక్కడి వరకైనా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. రైతులను అధైర్యపడవద్దు, మీకు భారతీయ జనతా పార్టీ అండగా ఉన్నది, మీకోసం ఎక్కడి వరకైనా పోతుందని చెప్పి ఈ సందర్భంగా రైతులందరినీ కోరుతా ఉన్నాం. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ కిషన్ రెడ్డి గారు ఇప్పటికే ప్రతి ఊర్లో కూడా రచ్చబండ కార్యక్రమాన్ని పెట్టి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళందరూ కూడా డీటెయిల్స్ తీసుకొని పార్టీ ఆఫీస్కు అప్పచెప్పమన్నారు. వాటి మీద ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేసి రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ నిలబడుతుంది అనేటువంటి ఒక భరోసాని ఇప్పటికే తెలియజేసిండ్రు. కాబట్టి రైతులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, ఎట్లాంటి ఆందోళన చెందవద్దు, మీకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇప్పటికైనా బేషరతుగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తేనే సరే, లేకపోతే తీవ్రమైనటువంటి ఆందోళన చేస్తాం, ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. భారత్ మాతాకి.